పొరుగు దేశం Pakistan కు వేర్పాటువాదం తలనొప్పిగా మారింది. ఇప్పటికీ ఆర్థికంగా సతమతమవుతున్న Pakistan ప్రభుత్వానికి Balochistan Liberation Army దాడులతో కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఇటీవల కాలంలో బెలూచ్ లిబరేషన్ ఆర్మీ చేస్తున్న ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. తాజాగా Pakistan ఆర్మీపై చేసిన దాడిలో పద్దెనిమిది మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. బిఎల్ఏపై ఉక్కుపాదం మోపేందుకు పాక్ ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తుంది. దీంతో బెలూచ్ ప్రజలు పాక్ పోలీసులు సైన్యం లక్ష్యంగా గెరిల్లా దాడులు చేస్తున్నారు. తమ వనరులు దాచుకుంటూ తమపై దాడి చేస్తారా అంటూ సైన్యానికి బెలూచ్ ప్రజలు చెమటలు పట్టిస్తున్నారు.
Pakistan లో వేర్పాటువాదం మరోసారి అల్లర్లకు దారితీస్తోంది. పాక్లోని Balochistan ప్రావిన్స్లో వేర్పాటువాదులు రెచ్చిపోతున్నారు. ఇప్పటికే వరుస దాడులు చేస్తూ పాక్ ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. తాజాగా Pakistan Army లక్ష్యంగా దాడి చేశారు. ఈ దాడుల్లో పద్దెనిమిది మంది పాక్ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయాన్ని పాక్ ఆర్మీ స్వయంగా వెల్లడించింది. రోజురోజుకు తిరుగుబాటుదారులు బలపడుతున్నారని ఆ ప్రాంతంలో పరిణామాల్ని పరిశీలిస్తున్న విశ్లేషకులు చెబుతున్నారు. Pakistan లోని నైరుతి Balochistan లో ప్రావిన్స్లో ఈ దారుణం జరిగినట్లుగా పాక్ ఆర్మీ ప్రకటించింది. భద్రతా సిబ్బంది, తిరుగుబాటుదారుల మధ్య భీకర పోరు జరగగా అందులో పద్దెనిమిది మంది సైనికులు చనిపోయినట్లు తెలిపింది. అదే సమయంలో పన్నెండు మంది బలూచ్ తిరుగుబాటుదారులు సైతం చనిపోయారని వెల్లడించింది. మొత్తం ముప్పై మంది ఈ ఎదురుకాల్పుల్లో చనిపోయారు. కలాట్ జిల్లాలోని మంగోచార్ ప్రాంతంలో ఉగ్రవాదులు రోడ్డును బ్లాక్ చేసేందుకు ప్రయత్నించగా పాక్ ఆర్మీ అడ్డుకుందని తెలిపింది. దాంతో తిరుగుబాటుదారులు కాల్పులకు పాల్పడ్డారని, వారికి భద్రతా సిబ్బంది గట్టి ప్రతిస్పందన ఇచ్చారని పాక్ ఆర్మీ అధికారులు తెలిపారు. జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి మధ్య కొనసాగిన ఈ ఆపరేషన్లో పద్దెనిమిది మంది సైనికుల్ని కోల్పోయినట్లు Pakistan సైన్యం మీడియా విభాగం వెల్లడించింది. చాలా కాలంగా బలూచ్ తిరుగుబాటుదారులు ఈ ప్రాంతంలో దాడులు చేస్తున్నారు. తమ ప్రాంతంలోని వనరుల్ని పాక్ సైన్యం, పాలకులు దోచుకుంటున్నారని బలూచ్ ప్రజలు వాదిస్తున్నారు. ఈ ప్రాంత ప్రజల్ని బానిసలుగా చేసుకుని పాక్ సైన్యం హింసిస్తోందని, అక్కడి వనరుల్ని ఇతర దేశాలకు ఎరగా చూపిస్తూ నిధులు తెచ్చుకుంటోందని తిరుగుబాటుదారులు ఆరోపిస్తున్నారు. ఈ కారణంగానే వారు సాయుధులై పాక్ సైన్యానికి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. వారి ప్రాంతంలోకి వచ్చే ప్రభుత్వ ట్రక్కులు, సైనిక వాహనాలు, ఇతర ప్రభుత్వ విభాగాల అధికారుల్ని కాల్చి చంపేస్తున్నారు. ఇటీవలే రహదారిపై వెళుతున్న పాక్ సైనిక కాన్వాయ్ లక్ష్యంగా చేసుకుని భారీగా దాడులు చేసి ప్రాణనష్టం సృష్టించారు. తాజా దాడులపై స్పందించిన Pakistan బలూచ్ తిరుగుబాటుదారులు పిరికిపంద చర్యలకు పాల్పడుతున్నారంటూ వ్యాఖ్యానించింది. ఉగ్రమూకలు Balochistan లో ప్రశాంత వాతావరణాన్ని దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నారని, అందుకు దారుణంగా వ్యవహరిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. అమాయక ప్రజల్ని, ప్రభుత్వ అధికారుల్ని భయభ్రాంతులకు గురిచేస్తున్నాయని ఆరోపించింది. ఈ ఘటనకు కారణమైన వారికి శిక్ష తప్పదని హెచ్చరించిన పాక్ సైన్యం నిందితుల్ని చట్టం ముందు తీసుకొస్తామంటూ ప్రకటించింది. బెలూచ్ ప్రజల స్వయం నిర్ణయాధికారం, Pakistan నుంచి ప్రత్యేక ప్రాంత ఆవిర్భావాన్ని కోరుతూ రెండు వేల సంవత్సరంలో బెలూచ్ లిబరేషన్ ఆర్మీ ప్రారంభమైంది. అప్పటి నుంచి Pakistan సైన్యాన్ని టార్గెట్ చేసుకుని దాడులు చేస్తోంది. అయితే ఈ బిఎల్ఏను పాక్, అమెరికా, యూకే దేశాలు ఉగ్ర సంస్థగా ప్రకటించాయి. ఈ మధ్య కాలంలో బీఎల్ఏ దాడులు మరింత పెరిగాయి. పోలీస్ స్టేషన్లు, ఆర్మీ వాహనాలు లక్ష్యంగా దాడులు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో వారిపై పాక్ సైన్యం ఉక్కుపాదం మోపుతోంది. Balochistan లో స్వాతంత్ర్యం కోసం పోరాటం చేస్తున్న వారిని పాక్ పోలీసులు, సైన్యం కిడ్నాప్ చేస్తోంది. పాక్ ప్రభుత్వానికి ఎదురు తిరిగిన వారిని హత్యలు చేస్తోందంటూ అక్కడ ప్రజలు ఆందోళన చేస్తున్నారు. Pakistan లో ఎక్కువ శాతం వనరులు Balochistan ప్రాంతంలోనే ఉన్నాయి. దీంతో తమ వనరులు తమకు ఖర్చు చేయకుండా ఇతర ప్రాంతాలకు ఖర్చు చేయడంపై Balochistan ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాక్లో ఉన్న Balochistan పొరుగు ఉన్న ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్తోనూ భూభాగాన్ని పంచుకుంటోంది. బ్రిటిష్ పాలనలో సంస్థాగతంగా ఉన్న Balochistan పాక్ ఏర్పాటు తర్వాత బలవంతంగా విలీనం చేశారు. తమ ప్రాంతంలోని సంపదను దోచుకుంటుండటంతో అక్కడి ప్రజలు వేర్పాటువాదాన్ని తెరపైకి తీసుకొచ్చారు. అయితే తమ ప్రాంతంలోని సంపద తమకు దక్కకుండా దోచుకోవడంతో స్థానికులు తమకు ప్రత్యేక దేశం కావాలంటూ ఆందోళనలు ప్రారంభించారు. ఇప్పటికే ఆర్థిక కష్టాలతో సతమతమవుతున్న Pakistan కు Balochistan వేర్పాటువాదం కొత్త తలనొప్పులు తీసుకొస్తోంది.